Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగోండి, పొద్దున్న లెగడమే బట్టలు అయితే వేసేస్తున్నాను వాషింగ్ మిషన్లో. చెప్పాను కదండి 3 రోజులు పట్టాయి బట్టలు ఉతకడానికని. ఈరోజు Nag వేస్తున్నాను అనమాట మొత్తం. ఇంకొచ్చేది వర్షాకాలం కాబట్టి ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతకడమే బెటరు. తక్కువ బట్టలు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఉతికేసుకున్నాం అనుకోండి గబల్న ఆరుతాయి. ఒకవేళ ఆరకుండా తీసుకొచ్చి ఇంట్లో వేసినా ఒక్కరోజు బట్టలే కాబట్టి నలుగురి ఈజీగా తక్కువ ప్లేస్లో సరిపోతాయి, మంచిగా ఆరుతాయి అనమాట. సో రోజు ఉతకడమే బెస్ట్ అనమాట. ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా వర్షాకాలం రాలేదు కానీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో నేను అదైతే చెప్తున్నాను. నాకులాగా ఎవరైనా ఆలోచిస్తే సో అదే చేస్తారు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అంతే. ఇంకా గేట్లకైతే షీట్స్ వచ్చిన తర్వాత మంచిగా ఇంకా ఫుల్ కంఫర్ట్గా ఉందన్నమాట. లేదంటే ఏదో వీధిలో కూర్చొని తోముతున్నట్లుండే అంట్లు అది బయటికి అలా కనిపిస్తూ బాగోలేదు. సో మొత్తానికైతే గేట్లకి అది పెట్టించిన తర్వాత పందికొక్కుల బాధ తప్పింది. అలాగే నాకు బట్టలు ఉతకడానికి అంట్లు తోమడానికి కొంచెం కంఫర్ట్గా ఉందన్నమాట.
అంట్లు తోమేశాక అవైతే లోపల పెట్టేశాను. ఇంకా ప్రిన్స్ అమ్మకి పంపులు వస్తాయి కాబట్టి పొద్దున్నే తలస్నానం అయితే చేయించేసాను, నీళ్లు కొంచెం సేవ్ అవుతాయని చెప్పేసి. ప్రిన్స్కి లక్కీకి ఇద్దరికి తలస్నానాలు చేపించేసి కూర్చోబెట్టాను. అనుకోకుండా తలస్నానం ఎందుకు అని అంటే నిన్న పడి పడని వర్షానికి తడిసింది ప్రిన్సీ. సో జుట్టంతా తడిసిపోయి కొంచెం ఇప్పటికే పేలు పడి తగ్గాయి, మళ్ళీ పేర్లు ఎక్కువ అవుతాయని చెప్పేసి గబగబా షాంపూ పెట్టేసి తలస్నానం అయితే చేపించేశాను. చక్కగా పొద్దున్నే ఇద్దరు రెడీ అయ్యి కూర్చొని క్యారెట్లు అయితే తింటా ఉన్నారు. వీడికి బట్టలు ఇంకేయలేదు, వేయాలి. ఇంకా నాగేకైతే లోపు చాయ్ కూడా పెట్టేసి ఇచ్చాను, చాయ్ అయితే తాగుతున్నాం అనమాట.
ఇక్కడ ఏం
చెప్తున్నానంటే మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకైతే డ్రెస్సెస్ శారీస్ చూపించాను, వాళ్ళకి కావాల్సినవి తీసుకొని వెళ్ళారు. ఆఫ్లైన్ కూడా చూపిస్తున్నాను ఊర్లో వాళ్ళకి తీసుకుంటున్నారని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు కూడా వీడియోలో చూసి పలానా కావాలి అంటేనే గబాలన తీసి ఇచ్చి ఆ అమౌంట్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి వేయడం అంటే అన్నీ మడత పెట్టడానికి చాలా టైం పట్టింది కాబట్టి అలాంటివి అయితే ఏం పెట్టుకోవట్లేదు. ఆఫ్లైన్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఆన్లైన్లో చూసి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇలా ఆఫ్లైన్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడైతే Nag నాకు
వెజిటేబుల్స్ అయితే కట్ చేసి ఇస్తున్నారనమాట. ఈరోజు మా ఇంట్లో హెవీ గ్రేవీ అంటే ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా chicken curry plus pulao rice అనమాట.
స్పెషల్ ఏంటి అంటే కదీర్ది బర్త్డే అనమాట. సో అందుకని ఈరోజు వాడి కోసం పలావ్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సో చాలామంది ఒకసారి కొలతలతో ఏమేమి వేస్తున్నావు ఏంటో కూడా చెప్పక్క అని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారు. సో అది చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ లెంతీ వీడియో వచ్చింది. ఈసారి డెఫినెట్లీ షూట్ చేసి మీకు పూరింట్లో వంటలక్క ఛానల్లో అయినా పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కావాల్సిన వాళ్ళ వరకే ఆ కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను కాబట్టి అప్పుడు చూసి చూడొచ్చు అనమాట. కావాల్సిన వాళ్ళు ఆ వీడియోనైతే వాచ్ చేయడానికి ఉంటుంది. ఇది ఏంటంటే మరీ ఎక్కువ లెంత్ అదే కుకింగ్దే చూపించాను అనుకోండి మీకు బోరింగ్లా ఉండిద్ది, అందుకే పై పైగా అయితే చూపిస్తున్నాను అనమాట. అండ్ కదీర్కి నాకు ఉన్న బాండింగ్ ఇప్పటిది కాదండి, వాడి చిన్నప్పటి నుంచి అంటే నా పెళ్ళైన కొత్తలో నా దగ్గర ఒక 6 months ఉన్నాడనమాట కదీరు. సో అట్లా వాడితో అటాచ్మెంట్ ఎక్కువ అనమాట నాకు, అందుకే వాడు కొంచెం స్పెషల్ అనమాట నాకు. ప్రిన్స్ కన్నా ముందు వాడు నా దగ్గర ఉన్నారు కాబట్టి నాకు చాలా స్పెషల్ అనమాట. సో అందుకనే వాడి కోసం అయితే ఇదిగోండి chicken pulao and curry, chicken gravy curry అయితే చేస్తున్నాను. అండ్ పొద్దున్నే సేమియా కూడా చేశాను, వాడు తినేసి వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కేక్ కటింగ్కి వాడికి పిలిస్తే వాడు వెళ్ళిపోయాడు. వాళ్ళు వచ్చేలోపు ఇదిగోండి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా నేను చికెన్ పులావ్ ఏంటంటే మామూలుగా బోన్ పీసెస్ ఉంటాయి కదా, వాటి వరకే ఇందులో వేసేసి రైస్ అయితే కుక్ చేస్తున్నాను. మెత్తడి మాంసము కొంచెం ఎముకలు ఉంది కూడా మొత్తం కర్రీకి అయితే ఉంచేసాను. ఇదేంటంటే చికెన్ ముక్కలు యాడ్ చేసామనుకోండి కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని ఆ చికెన్ ముక్కలు అనేవి యాడ్ చేస్తున్నాను. వీటికి సంబంధించి కూడా షార్ట్స్ ఆల్రెడీ తీసాను, షార్ట్స్ పోస్ట్ చేశాను, వాటిలో కూడా కొంచెం క్లియర్గానే చూపించాను. ఎవరికైనా ఎక్కువ ఫుల్ లెంత్ వీడియో చూడడం టైం సెట్ అవ్వదు, జస్ట్ మనకు రఫ్గా తెలిసినా పర్లేదు మేము చూసి చేసేసుకుంటాం అన్న వాళ్ళు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కాబట్టి చూసేసేయండి. అండ్ ఎందుకక్క గ్యాస్ అయిపోయిందా బయట కూర్చొని చేస్తున్నావు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. లేదు, పెద్ద వంట కదా, కొంచెం బయట కూర్చుంటే గాలి కూడా వచ్చిద్ది అండ్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి బయట పెట్టుకున్నాను. అండ్ కొంచెం పెద్ద పొయ్యి ఉన్న అండ్ చికెన్ కర్రీకి మా దగ్గర సింగిల్ బండది ఓ పొయ్యి ఉంటే అదైతే పెట్టేసి చక్కగా బయట కూర్చొని నాగితో మాట్లాడుతూ వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అండ్ 2 kgs rice వరకు వండాను, 2 kgs chicken వండాను అనమాట. అందరం కలిసి కూర్చొని భోజనాలు అయితే చేశాను. ఈరోజు ఇవి వండడానికి స్పెషల్ ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకున్నాను. అలాగే మా అబ్బాయిని అందరూ బ్లెస్ చేయండి అండ్ అందరి విషెస్ అయితే చెప్పండి. చెప్పిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. అండ్ నాకైతే చికెన్ కర్రీ, చికెన్ పలావు, బిర్యానీలు ఇవి చేయడం అంటే చాలా ఇష్టము. పని తొందరగా అయిపోయినట్టుగా అనిపించింది నాకు. మామూలు కూరగాయల భోజనాలు వండడం కన్నా ఇలాంటివి వండితేనే చాలా ఇష్టం అనమాట. టైం సేవింగ్ కూడా అవుతుంది, కడుపు నిండా కూడా తినొచ్చు. ఏమంటారు, మీకు అలాగే ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా ఇవేమన్నా వండమన్నారు అనుకోండి హ్యాపీగా వండేస్తాను నేనైతే, ఇంక పెద్ద ఇబ్బంది అనిపించదు అనమాట. వేరే వేరే కూరగాయలు అంటే కొంచెం అమ్మో అనిపించిద్ది.
అండ్ వెతుక్కోవాలి, ఇవైతే అలా ఉండదన్నమాట. నాకైతే ఇది పని తొందరగా అయిపోయినట్టుగా అనిపించింది అనమాట. ఇంకా చేసే గీత వంటకి ఎన్ని అంట్లు అయిపోయినాయో అంట్లన్నీ పొద్దున్నే తోమేశాను. ఈ అడపదడప అయిన వంటలే చాలా ఉంటాయి అన్నమాట. ఆ అంట్లన్నీ అలా ఉండిపోయాయి. మళ్ళీ గబాలన తినకముందే తోమాను అనుకోండి బద్ధకం ఉండదు, తిన్న తర్వాత తోమాలంటే చాలా బద్ధకం వేసిద్ది. అనుకున్నాను ఆ టైంకి వెంటనే వండేసిన తర్వాత తినాలని చెప్పేసి. ఇంక ఈలోపు వాడు వచ్చేసాడు కేక్ కట్ చేసేసుకొని. సరే ఇంక వచ్చాడు కదా అని సాయంత్రంకి వాడు ఏ టైంకి వస్తే ఆ టైంకి అందరం కలిసి కూర్చొని భోజనాలు అయితే చేసేసాము. మామూలుగా మేము అంటే షార్ట్ వీడియోలో ఎలా ఉంది ఏంటనేది చెప్తాం కదా, సో అలా చెప్పాను. అసలు ముద్ద ముద్ద తింటా ఉంటే ఇంత కూడా గ్యాప్ ఇవ్వాలనిపించట్లేదండి. కర్రీ అయితే అంత టేస్ట్గా వచ్చింది, సూపర్ అంటే సూపర్గా ఉంది. దీంట్లో కాజు పేస్టు, కొబ్బరి, నువ్వులు, గసగసాలు అలా వేసాను కదా, ఫ్రెష్ క్రీమ్ కూడా వేసాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా మేము అది వీడియో కోసము ఒక ముద్ద తిన్నాము. తర్వాత వాడు వచ్చిన తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేసాము. సాయంత్రంకి ఇదిగోండి కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. నేను మా వారు ఇంకా బట్టలు తీసుకొచ్చేసి వాడికైతే కేక్ అయితే కట్ చేయించేసాము. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. ఫుల్గా వర్షం పడింది, అసలు బయటికి వెళ్ళడానికి రావడానికి లేదు. వంట అయిపోగానే అలా బడబడబడని పెద్ద పెద్ద ఉరుములతోనే పెద్ద వర్షం అయితే పడిందనమాట. ఇంకా అలా వర్షం తగ్గిన తర్వాత కేక్ అయితే కట్ చేయించాము. ఇంక ఇక్కడ మా బావగారిని మా అక్కని అడుగుతారేమో, వాళ్ళు లేరు, ఊరెళ్ళి ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు రేపు ఎల్లుండో వస్తారు, వాళ్ళు లేరు కాబట్టి వీడు మా దగ్గరే ఉన్నాడు. వీడు ఉండడానికి రీజన్ ఏంటంటే బెటర్మెంట్ రాయడానికి ఉన్నాడనమాట. ఇంక అప్పటి నుంచి ఇంక ఇక్కడే ఉండిపోయాడు. సో అది రీజన్. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏదో షర్ట్ తీసుకొచ్చారు, కేక్ తీసుకొచ్చారు, చాలా బాగుంది. వీళ్ళు లక్కీ కూడా బర్త్డేకి వచ్చారు, గుర్తుపట్టారా వాళ్ళే అనమాట. మా తమ్ముడిని కూడా పిలిచాను అనమాట, మా తమ్ముడు కూడా వచ్చాడు. అండ్ మా ఫ్రెండ్ మేరీ కూడా ఉందన్నమాట. అందరం కలిసి ఇలా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. పైన మంచిగా కర్టెన్ లైటింగ్ అవి పెట్టి డెకరేట్ చేసి చేయాలనుకున్నాం, కానీ వర్షానికి అంతా చిందరవందరగా అయిపోయింది. వర్షం అలా తగ్గిందో లేదో బయటకు వచ్చేసి కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకు కూడా టైం లేకుండా తొందరగా ఇళ్ళకి వెళ్ళాలి, ఇక్కడ కాదు వాళ్ళది రామవరప్పాడు, అందుకనే ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చామన్నమాట. ఎలా జరిగాయి ఈ బర్త్డే సెలబ్రేషన్స్? సింపుల్ అండ్ స్వీట్గా హ్యాపీగా జరిగాయి కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
మా అక్క ఏ వీడియో చూసినా అయ్యో నేను మిస్ అయ్యానే అనుకునేది, కానీ ఏం చేసేది, ఊర్లో ఉంది కదా, ఇక్కడ కాదు. మేము మొన్న వెళ్ళొచ్చాం చూడడానికి దగ్గర దగ్గర అక్కడ అనమాట మా అక్కలు ఉంది, అందుకే వాళ్ళు లేరు. మేమైతే సెలబ్రేట్ చేసాం. మా ప్రిన్స్ అమ్మ వాళ్ళ అన్నయ్యకి చాక్లెట్ అయితే ప్రజెంట్ గిఫ్ట్ కింద ఇచ్చింది.
తర్వాత ఈ బట్టలు మేము తెచ్చినవి, వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చిన షర్ట్ కూడా వేసుకొని వాడైతే వీడియోస్ ఫొటోస్ అయితే దిగాడు.
మా తమ్ముడు మామ వరుస అవుతాడు కదా, అలా కాదురా ఇలా పెట్రా, బ్రాండ్ కనపడాలి, ఆ ట్యాగ్ కూడా ఉంటే కొత్త షర్ట్లా ఉంటుంది అని చెప్పేసి మా తమ్ముడు అది బయట వేస్తూ ఉండే. తర్వాత తీసి లోపలేసేసి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫోటో దిగాడు.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇది పొద్దు పొద్దున లెగోగానే ఇదిగోండి నేనైతే ఈ అగారో వైబ్రేషన్ ప్లేట్ మీద అయితే నిల్చుంటున్నాను. సో దీనివల్ల అయితే కొంచెం కొలెస్ట్రాల్ అయితే తగ్గుతున్నట్టుగా మా వారికి రిజల్ట్ కనపడ్డట్టుగా ఉందన్నమాట నాకు. అందుకనే నేను ట్రై చేస్తూ ఉన్నాను.
Every morning 20 to 30 minutes అలా నిల్చుంటున్నాను అనమాట. ఇదే వీడియో షేక్ అవ్వడానికి రీజన్ నేను ఈ వైబ్రేషన్ ప్లేట్ మీద నిల్చొని తీస్తున్నాను కాబట్టి వీడియో షేక్ అవుతుంది అంతే. అండ్ డైట్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాను నిదానంగా. అండ్ వెయిట్ లాస్ అయ్యాను అని నాకు అనిపిస్తుంది, మీకు కనిపించట్లేదేమో. మరీ ఘోరంగా వచ్చాయండి. ఒక 1 వీక్ అయితే చాలా సఫర్ అయ్యాను ఆ కామెంట్స్కి అయితే. నాకైతే అంత లావ్ అనిపించట్లేదు, 68 kgs పెద్ద లావేం కాదు. మరి నేను ఇంకా మీకు అట్లా కనపడుతున్నానేమో కానీ నా హైట్కి నేను ఉండాల్సింది 63, ఒకప్పుడు 58, ఇప్పుడు 63 ఉండాలంట. 68 5 kgs ఉన్నాను. 5 kgsకి అంత వేరియేషన్ కనిపిస్తుందా అని చాలా బాధేసి ఇంకా గట్టిగా డైట్ అయితే ప్లాన్ చేస్తున్నాను. నిజంగా నేను ఏదన్నా చేసి స్టార్ట్ చేశానో లేదో ఆ తెల్లారికి ఏదో ఒకటి ఉంటుంది. అలా నేను డైట్లో ఉన్నప్పుడే ఈ పలావులు చికెన్లు అలా వచ్చాయి. చికెన్ అన్న తినొచ్చు కానీ పలావ్ రైస్ అయితే అస్సలు తినకూడదు.
ఇక్కడ ప్రిన్సమ్మ
వాళ్ళ పప్పకి తినిపిస్తుంది అనమాట. ఆయన ఆమెకు తినిపించాల్సింది, ఆమెకు ఆయన ఆమె ఆయనకి తినిపిస్తుంది. ఇంకా వాళ్ళేమో టిఫిన్లు తెచ్చుకొని టిఫిన్లు చేస్తున్నారు. నేనేమో కీరా క్యారెట్లు అవి తింటా ఉన్నాను. ఫుల్ కీరా తినేస్తున్నాను.
ఇలా
గట్టిగా ఒక 10 రోజులన్నా చేసిన తర్వాతే నేను మీ ముందుకు రిజల్ట్ అనేది చూపిస్తాను. నా వెయిట్ ప్రజెంట్ వెయిట్ ఎంత ఉంది ఏంటనేది కూడా నేను వీడియో షూట్ చేసుకున్నాను. తర్వాత ఎంత తగ్గాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. నేను తింటా ఉంటే దానిపైన లైట్గా ఉప్పు చల్లాను అనమాట. లక్కీ గాడికి కూడా బాగా నచ్చింది, సూపర్ అంట. వాడు కూడా 4 ముక్కలు అయితే తిన్నాడనమాట. అండ్ సాయంత్రం కూడా కీరా జ్యూస్ కానీ కీరా ముక్కలు కానీ తింటున్నాను. ఆ జ్యూస్ కూడా వాడికి నచ్చేసింది, వాడు తింటా ఉన్నాడు అనమాట. సరే అని లక్కీ తింటుంటే ప్రిన్స్ అమ్మ కూడా పెట్టాను. ఆ ఉప్పు తగులుతుంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ చూడండి, <laughs> తినలేకపోయింది. ఇంకా వాళ్ళిద్దరైతే అట్లు తెచ్చుకొని ఇద్దరు అట్లయితే తింటున్నారు. ప్రిన్స్ అమ్మ ఈ మధ్య నాకు హెల్ప్ చేయడం స్టార్ట్ చేసిందండి. చక్కగా ఇంట్లో ఏమన్నా అక్కడ ఇక్కడ ఉంటే అవన్నీ సర్దడం కానీ ఇల్లు ఊడవడం కానీ అలాంటివి చేస్తుంది. తన స్నానం తనే చేసేస్తుంది అనమాట. ఇంకా తనైతే స్నానం చేసి వచ్చింది. ఇంకా అక్కడ కొంచెం కొంచెంగా చెత్త ఉంటే అదంతా ఊడ్చేసింది అనమాట. నిన్న పలావ్ చేసేటప్పుడు మీతో ఒక విషయం అన్నాను గుర్తుందా, వెంటనే తోమేసేయాలి, తిన్న తర్వాత తోమడం అంటే అవ్వదు అని చెప్పి. కానీ అవనే అవ్వలేదు. నిన్న వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు మా ఆయన కట్ చేసి ఇచ్చాడు. షార్ట్ వీడియోకి చిన్న ఉల్లిపాయ కట్ చేశాను అనమాట. అప్పుడు తెగింది ఏలు గిత్తత తెగింది, కానీ అది ఎంత నొప్పి అయిందో నిజంగా. మా వారైతే ఎంత అరిశారంటే, మొత్తం కోసానే చిన్న ఉల్లిపాయ కోయమన్నందుకు అంత కట్ చేసుకున్నాం అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచేసాడు అనమాట. నేను కావాలని కోసుకుంది కాదు, పైన కూడా అది కొంచెం షార్ప్గా ఉండి అలా ఏలైతే కట్ అయింది. అందుకే నిన్న తోమలేకపోయాను అనమాట. ఇంక ఈ పూట బ్యాండేజ్ చేసేసుకొని గబగబా అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇవాళైనా నిన్నైనా రేపైనా నేనే కదా మొత్తం తోమేసుకున్నాను. ఆయన లేరనమాట ఈరోజు నాగి. అండ్ చాలా చాలా డేస్ తర్వాత మళ్ళీ మాకు ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చిందనమాట. అదేంటి ఏమి అని చెప్పనమాట. అలా చెప్పుకున్న ప్రతిసారి దాంతో ఆగిపోతుంది, అవ్వట్లేదు. నాగికైతే ఒక వస్తువు ఆర్డర్ వస్తే ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయారనమాట వస్తువు చేయించడానికి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ప్రిన్స్ అమ్మాయి షూట్ చేస్తుంది, నేనైతే అంట్లన్నీ తోమేస్తున్నాను. కాసేపు షూట్ చేసింది, తర్వాత బయటికి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళింది తను. ఇంకా నేను స్టాండ్కి పెట్టేసుకొని వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ప్లేట్స్ అన్నీ తోమేసిన తర్వాత చిన్న చిన్న గిన్నెలన్నీ తోమేసి ఫైనల్గా పెద్ద పెద్ద వండిన గిన్నెలన్నీ తోమేస్తాను అనమాట. వీటిల్లో కచరా అంతా పూర్తిగా క్లీన్ చేసేస్తానండి.
అప్పుడు తోమడానికి చాలా ఈజీగా ఉంటుంది, డ్రై అవ్వదు అనమాట చెత్త. ఎప్పుడు అన్నం తిన్న తర్వాత ప్లేట్లు బయట వేస్తున్నప్పుడు కూడా అందులో చెత్త అంతా తీసేసి ప్లేట్లలోకి వస్తే నీళ్ళు పోసేసి పక్కన పెట్టేస్తాను. డ్రై అవ్వవు అండ్ తోమేటప్పుడు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా సోప్ కన్నా లిక్విడ్ చాలా బెటరు. ఎవరన్నా నాకులాగే తోముతా ఉన్న అంట్లు ఎక్కువగా ఉన్నా కూడా లిక్విడే యూజ్ చేయండి, చాలా బెటర్ అనమాట. చేతులు కూడా ఇదవ్వకుండా ఉంటాయి, ప్లస్ మురికి కూడా పోయిద్ది, జిడ్డుగా ఉండవు అనమాట. ఇంకా ఏమైనా వీటికన్నా బెస్ట్ సొల్యూషన్ అంటే మీకు నూక పొడి దొరికితే, అంటే వడిది ఏమంటారు దాన్ని, బూడిద కూడా కాదబ్బా, అబ్బాబ్బా నాకు ఈ టైంకి మాటలే గుర్తుకు రావు. ఒక పొడి దొరికిద్దండి, వడ్లది నూక దొరికిద్ది అనమాట. అది పెట్టి తోమామంటే ఇంకా అసలు ఇంకా జిడ్డు ఉండదు, తెల్లగా వచ్చేస్తాయి. మాకు అది దొరకట్లేదు. మామూలుగా ఇంతకుముందు 25 కేజీల బస్తా అలా వచ్చేది 150 రూపాయలకి, ఇప్పుడు రావట్లేదు. వాళ్ళు వస్తే అది తీసేసుకుంటాను. అది ఇది కలిపి తోమామంటే అసలు అబ్బాయి ఎంత నీట్గా పోతాయి, మురికి అయితే చాలా నీట్గా పోతాయి, అంటే జిడ్డు కూడా మంచిగా పోయిద్ది అనమాట. ఈసారి వాళ్ళు వస్తే మాత్రం డెఫినెట్లీ అది తీసుకోవాలి. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తారా తీసుకుందాం అని చెప్పేసి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you.